Morning sir.
నువ్వు వాళ్ళకి కూడా చెప్పలా.
Good morning madam.
ఇలా మా వర్క్ వర్క్ చేసే దగ్గర మౌని గుడ్ మార్నింగ్తో మొదలవుతుందన్నమాట. హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి Savitri Cooks mana puttinti ruchulu అమ్మ చేతి కమ్మదనంలో ఈరోజు మనం వర్క్ చేసే దగ్గర మేము ఏమేమి వర్క్ చేసాము, ఎలా జరిగింది అన్నది నాకు వీలైన దగ్గర వీడియో తీశాను. మామూలుగా చాలామంది ఫుడ్ బిజినెస్ చేస్తూనే ఉంటారు. అయితే వాళ్ళందరికీ వర్క్ ఎలా చేస్తున్నాము ఏంటి అన్నది చూపించే అవకాశం ఉండదు. మనకైతే మాత్రం చక్కగా మాకు వీలైనప్పుడు తప్పకుండా ఎలా వర్క్ జరుగుతుంది, ఏమేం చేస్తున్నాము అన్నది మీకు చూపించే అదృష్టం అయితే మాత్రం యూట్యూబర్స్కు దక్కిందనే చెప్పాలి. ఇదిగోండి, ఈరోజైతే కాకరకాయ ముక్కలు నిన్నే ఉడకబెట్టేసాము. వీటిని కాసేపు పూర్తిగా ఆరిపోనిచ్చి అప్పుడు వీటిని వేయించాలి. ఇంకా mana puttinti ruchullo కాకరకాయ నిల్వ పచ్చడి అయితే మంచి సేల్ అయింది, చాలామంది తీసేసుకున్నారు. ఇంకా మంచిగా కాకరకాయలు తీసుకొచ్చి వాటిని కడిగి ఆ తర్వాత ముక్కలుగా కట్ చేసి మజ్జిగలో ఉడకబెట్టి ఆ తర్వాత ఆరబెట్టి ఆ తర్వాత వేయించి అప్పుడు మంచిగా పచ్చడి అయితే తయారు చేస్తాము. చాలా అంటే చాలా బాగుంటుంది కాకరకాయ పచ్చడి. బెల్లం వేస్తామన్నమాట మనం కాకరకాయ పచ్చడిలో. కాకరకాయ పచ్చడి అయితే చాలా స్పెషల్గా ఉంటుంది. ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకి స్టార్ట్ అయిన మా వర్క్ సాయంత్రం ఆరుతోటి వర్కర్స్కి అయితే ముగుస్తుంది. ఇంకా బాగా ఆర్డర్స్ ఉన్నాయి, ప్యాకింగ్ ఉంది అలా అనుకున్న రోజు ఇంకా ఎక్కువసేపే ఉంటారు వాళ్ళు కూడా ఇంకా నాతో పాటు. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కూడా నేను దాదాపుగా సీజన్లో అయితే ఎనిమిదిన్నర తొమ్మిది వరకు ఉన్న రోజులు కూడా ఉన్నాయన్నమాట. నేను మా వారు ఇంకా లాస్ట్కి పనులన్నీ ముగించేసుకొని అన్నీ సర్దేసుకొని వస్తామన్నమాట మేము. వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళు పూర్తి చేసుకొని క్లీనింగ్ చేసుకొని వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. ఇదిగోండి, ఈరోజు కాకరకాయ పచ్చడి ఒకటైతే కలపాలి. ఇవి కాసేపు మంచిగా ఏమాత్రం తడి లేకుండా డ్రై అయిపోయిన తర్వాత వీటిని అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. చేసే ప్రతి పని ప్రతిరోజు వీడియో తీయాలంటే చాలా కష్టము. ఇంకా ఒక్కొక్క రోజు కొంచెం హడావిడి లేకుండా చేస్తూ ఉంటాం అనమాట. అలాంటి రోజుల్లో ఇలా వీడియో తీసుకుంటూ ఉంటాను. చాలా తక్కువ తీస్తామన్నమాట వీడియో. ఎందుకంటే ఏవైనా ఆర్డర్స్ ఉన్నాయంటే వాళ్ళకి ఎప్పుడెప్పుడు పంపించేద్దామా అన్న ధ్యాసలోనే ఉంటాము. ఇంకా పనులు పూర్తవ్వాలి అంటే మనకు వేరే వాటి మీద ధ్యాస ఉంటే పనులు పూర్తవ్వవు. ఇంక ఇలా పని మీదే ధ్యాస పెట్టాలి. ఎప్పుడన్నా ప్రశాంతంగా కొంచెం హడావిడి లేకుండా చేసుకుందాం అనుకున్నప్పుడు మాత్రం మీకు కూడా చూపించవచ్చు అన్నట్టు ఇట్లా వీడియో తీస్తూ ఉంటాను అనమాట. ఈ కాకరకాయ ముక్కలు ఉడకబెట్టిన తర్వాత చక్కగా వీటిల్లో గింజలు కొన్ని ఎంత లేదన్నా రాలుతాయి మనం ముక్కలుగా కట్ చేసినప్పుడు. ఆ గింజలు అయితే మేము పడేయము, చాలా బాగుంటాయి పచ్చళ్ళలో కూడా క్రిస్పీగా కరకరలాడుతూ. మీలో ఎవరైనా కాకరకాయ పచ్చడి ఆర్డర్ పెట్టుకొని ఉంటే, తినుంటే, రుచి చూసింటే ఎలా ఉంది అన్నది తప్పకుండా కమెంట్ చేయండి మన వీడియో కింద. ఇదిగోండి, ఇంక ఇక్కడైతే గోంగూర.
ఇంకా మనకు పెద్ద బిగ్ ఆర్డర్ ఉందనమాట. దానికోసమని వంద కట్టలు గోంగూర తీసుకొచ్చారు. రాత్రి అయితే ఈ గోంగూర కోయటమే దాదాపు పదకొండు వరకు పట్టిందనమాట. ఇంకందరం ఉండి ఈ గోంగూరని కోసి వెయిట్ చూసి ఇంకా ఇలా వదిలేసి వెళ్ళామన్నమాట. ఇంకా తెల్లారి దీన్ని కడగొచ్చు అని చెప్పి ఇదిగోండి ఇప్పుడు దీన్ని శుభ్రంగా కడిగేసి ఇంకా ఆ తర్వాత నీళ్లు వచ్చిన తర్వాత ఆరనివ్వాలి. కొన్ని కొన్ని పచ్చళ్ళు అయితే ఉసిరికాయ పచ్చడి ఉందనుకోండి, అదైతే పొద్దున్నే ఉసిరికాయలు వేయించేసుకుంటే సాయంత్రానికి కలిపేసుకోవచ్చు. కానీ గోంగూర పచ్చళ్ళు లాంటివి మనకి కనీసం అంటే కనీసం మూడు రోజులు పడుతుందన్నమాట ఈ పచ్చడి పెట్టడానికి. ఒకరోజు గోంగూర అంతా కొయ్యటమే సరిపోతుంది. ఇంకా ఆ తర్వాత దాన్ని శుభ్రంగా కడిగి ఆరిన తర్వాత మాత్రమే ఈ గోంగూరని పచ్చడి పెట్టాలి. పూర్తిగా ఆరిపోవాలి, ఏ మాత్రం తడంటూ లేకుండా చూసుకోవాలి. ఎక్కువగా మనకి నిలవ పచ్చళ్ళు అంటే రెండు రోజులు మూడు రోజులు పడుతూనే ఉంటాయి. అది కాకుండా కొంచెం ఎక్కువ పచ్చళ్ళు కదా మనం చేసేది, అందుకని చెప్పి కొంచెం టైం తీసుకుంటుంది అనమాట. అంతేకాకుండా చాలా జాగ్రత్తగా చేయాలి. మనం మన ఇంట్లోకి చేసుకుంటున్నాము అనుకుంటేనే ఎంతో జాగ్రత్తలు తీసుకొని చేసుకుంటాము. మరి పది మందికి పంపిస్తున్నాము అంటే ఇంకెంత జాగ్రత్తలు తీసుకొని చేయాలి చెప్పండి. ఇంకా అనుక్షణం మా వర్కర్స్ అందరికీ పదే పదే చెప్తూనే ఉంటాము. మా అమ్మ కూడా చెప్తుంది ఆఖరికి ఇంట్లో ఉండి, మీరు ఏ మాత్రం ఎక్కడన్నా కొంచెం తడి తగిలిందా పచ్చడి పారేసుకోవటమే అవుతుంది అని చెప్తూ ఉంటుందన్నమాట. ఇంకా అందరూ కూడా ఎప్పటికప్పుడు క్లాత్లు అక్కడ పెట్టేసి ఉంటాం అనమాట, చేతులు వాష్ చేసుకొని కడిగేసుకోవటానికి. ఇంకా మనం కొన్ని కొన్ని పనులకి అన్నిటికీ కూడా గ్లౌజులు వాడలేమండి. ఇంకా అందుకే నేను మీకు ఉన్నది ఉన్నట్టు చూపించాలనే ప్రతిదానికి నేను గ్లౌజులు వేసుకొని వచ్చే వీడియో తీయొచ్చు. అలా కాకుండా ఇలా కూడా కొన్ని పనులు చేయాల్సి వస్తుంది, చేస్తాము. ఇదిగోండి ఇంక ఇక్కడైతే గోంగూర కడగటం అయిపోయింది కదా, ఎండు మిరపకాయలు తొడాలు తీస్తున్నారు మా వాళ్ళు వర్కర్స్. ఇదిగోండి మంచిగా కాయలు చూడండి ఎంత బాగున్నాయో. ఈ కాయలు అయితే మాత్రం ఎంత మంచి కలర్ వస్తుంది. ఇది మనం సాంబార్ కారము అలాగే పచ్చికారము, పచ్చళ్ళ కారం అన్నమాట. ఇది మీరు పికిల్స్లోకి సంవత్సరం అంతా నిలవ ఉండేలాగా, ఒకవేళ మీరు ఇంట్లోనే పచ్చళ్ళు పెట్టుకోదలుచుకుంటే చక్కగా ఈ కారం ఆర్డర్ పెట్టేసుకోండి. మీరు ఇంట్లో తయారు చేసుకుంటే ఓకే, లేదనుకుంటే కనుక తప్పకుండా mana puttinti ruchulu అమ్మ చేతి కమ్మదనంలో పచ్చళ్ళ కారం ఆర్డర్ పెట్టుకోండి. సాంబార్ కారం కావాలంటే సాంబార్ కారం ఆర్డర్ పెట్టేసుకోండి. ఇదిగోండి చాలామంది అంటూ ఉంటారు కదా, మిరపకాయలు అంటే గుంటూరు మిరపకాయలు, గుంటూరు కారం అని. నిజంగానే మేమైతే మాత్రం గుంటూరు నుంచే తెప్పిస్తున్నాము. మీకు స్టార్టింగ్లో ఒక్క వీడియో చిన్నది పోస్ట్ చేశాం కదా షార్ట్, ఆ రోజు మాత్రం మా ఊర్లో మిరపకాయలే తీసుకొచ్చారు. తర్వాత ప్రతిసారి కూడా ఇలా టిక్కీలతో తెప్పించటమే. టిక్కీలు అంటే చాలామందికి అర్థం కాదేమో, బస్తాలని కూడా అంటారు. ఈ ఒక్క బస్తా వచ్చేసి యాభై కేజీల బస్తా. ఇంకా కారాలు అయితే మంచిగా సేల్ అయిపోయాయి. ఇది నాలుగో బస్తానో ఏమో అనుకుంటా. ఈరోజైతే మనకి మసాలా పొడి ఒకటి ఆర్డర్ ఉంది పంపించాల్సింది, దానికోసం అని చెప్పేసి ఇంక ఇక్కడ ధనియాలు వేస్తున్నాను.
ఏదైనా సరే ఏ ఐటెం చేయటానికైనా మనం పచ్చళ్ళు చేసటానికి తీసుకునే మిరపకాయలైనా, అలాగే వెల్లుల్లి అయినా, చింతపండు అయినా ఏదైనా కూడా నెంబర్ వన్ క్వాలిటీయే తీసుకుంటాము. అలాగే ఈ మసాలా పొడికి కావాల్సిన ధనియాలు కూడా అంతే మంచివి తీసుకుంటాము అనమాట. ఎక్కడా కూడా ఒకవేళ షాపు వాళ్ళు ఏదైనా కొంచెం క్వాలిటీ తక్కువగా ఉన్నాయి పంపించినా కూడా అవి రిటర్న్ వెళ్ళిపోతాయి తప్ప అవి వాడను నేనైతే మాత్రం. ఇదిగోండి చూడండి ధనియాలు కూడా ఎంత బాగున్నాయో. మసాలా పొడి చాలా తేలికెళ్ళండి, వీలైనంత వరకు ఇంట్లోనే చేసుకోండి. మన పుట్టింటి రుచుల్లో అయితే మేమేమీ ఇది యాడ్ చేయలేదు. ఇంకా ఒకళ్ళు కావాల్సిన వాళ్ళు అడిగారనమాట, వాళ్ళ కోసం అని చెప్పి ఇంక ఈ మసాలా పొడి అయితే చేసిస్తున్నాను. ఒకవేళ మీకు ఎవరికైనా చేసుకోలేని వాళ్ళు ఉంటే ఆర్డర్ పెట్టుకోండి, చేసిస్తాను. కానీ కాకపోతే మసాలా పొడి అనేది ఇంట్లో తేలిగ్గానే చేసేసుకోవచ్చు. ఇందులో లవంగాలు, యాలక్కాయలు మంచిది క్వాలిటీది. ఇదిగోండి దాల్చిన చెక్క చూడండి, ఏదో చెట్టు బెరళ్ళు ఉన్నట్టున్నాయి. దాల్చిన చెక్క అంటే అంతే అనుకోండి, చెట్టు బెరళ్ళు ఉన్నట్టే ఉంటాయి. ఏదో పెద్ద కట్టెలు ఎరగదీసినట్టు ఎరగదీస్తున్నాను చూడండి. వాటితో పాటు మంచిగా జీలకర్ర ఇవన్నీ కూడా వేసేసి మసాలా పొడి తయారు చేస్తాము. చాలామంది అవని ఇవన్నీ వేస్తారులే కానీ మసాలా పొడిలో నేను అవన్నీ అయితే ఏం వెయ్యను. నాకు మసాలా పొడి అంటే ఇలా ఉంటేనే ఇష్టం అనమాట, ఇలా ఉంటేనే బాగుంటుంది అనిపిస్తుంది. ఇంక ఇప్పుడు ఇవన్నీ చక్కగా ఇలా కలిపేసి వీటిని వేయిస్తామన్నమాట. వేయించి ఆ తర్వాత మిల్లుకు పంపిస్తాము. అదే కొంచెం అనుకోండి మిక్సీ పట్టేసుకోవచ్చు. మనకి ఇన్నిన్ని మిక్సీ పట్టుకోవటం అంటే మిక్సీ పాడవుతుంది కాబట్టి మిల్లుకే పంపిస్తాము. ఇదిగోండి ఇంకెక్కడ మా మౌనిక వచ్చేసి స్టవ్ తుడుస్తుంది అనమాట, కడుగుతుంది. ఇంకా ప్రతిరోజు కూడా ఇంకా స్టవ్ అది అలా క్లీన్ చేసి పెట్టుకుంటాము. ఇంకెక్కడ మా వారు నిమ్మకాయ పచ్చిమిర్చి పచ్చళ్ళలోకి పచ్చిమిర్చీలు అయితే తెచ్చేశారు. స్టవ్ చూడండి ఎలా తలతలా మెరుస్తుందో. ఇంకా మామూలుగా సింగిల్ స్టవ్ కూడా ఉంటుంది. ఇలాంటివి వేయించేవి ఇలాంటివన్నీ కూడా ఈ స్టవ్ మీద వేయిస్తాము. ఇవి చూసారా గాలి తగలకుండా పెట్టుకునేవన్నమాట. ఇప్పుడు నేను మీకు చూపించినవి.
ఇదిగోండి.
ఇంక ఇక్కడ ధనియాలు కూడా ఇవి అన్నీ కూడా వేయిస్తున్నాం అనమాట. మసాలాకు కావాల్సిన దినుసులన్నీ ఇంక వేయించేసి చల్లారిన తర్వాత వీటిని మిల్లుకు పంపించేస్తే ఇంక ఈ పని మనకు పూర్తయినట్టే. ఇదిగోండి గోంగూర అయితే చక్కగా నీళ్లు వచ్చేసింది. ఇంకా క్లాత్ వేసేసి ఇంకా ఆరబెట్టేసాము. మనకు పచ్చళ్ళకైనా సరే, కారపళ్ళకైనా, కారానికైనా, సంబార్ కారానికైనా, దేనికైనా ముఖ్యంగా కావాల్సింది వెల్లుల్లి. ఇదిగోండి ఇంక ఈ వెల్లుల్లి అన్నీ కూడా వలవాలన్నమాట. మనకు పచ్చళ్ళలో అత్యంత కష్టమైన పాత్ర అన్నమాట ఇదే వెల్లుల్లి వలవటము. ఈ వెల్లుల్లిపాయలు మాత్రం మా వారే చక్కగా ఎప్పుడు కూడా వలుస్తూ ఉంటారండి. పాపం ఎక్కువగా తనకే పడుతుంది. ఇంకేమాత్రం ఖాళీ దొరికినా వెల్లుల్లిపాయలు ఒలుస్తారు. ఇదిగోండి పచ్చికారం, ఇదిగోండి ఆ మిరపకాయలతో పచ్చికారం పట్టించుకొచ్చేసారు మా వారు. ఈరోజు పచ్చళ్ళ కారం మనకు ఆర్డర్లో ఉంది, పంపించాల్సింది, దానికోసమని పట్టించుకొచ్చారు. కారం చూసారా ఎంత మంచి కలర్ ఉందో. ఎలాంటి ఫుడ్ కలర్స్ లేకుండా హెల్తీగా మంచిగా.
గుమగుమలాడుతున్నాము అని.
కరివేపాకు కారం.
చాలా బాగుంది అసలు.
ఇందా పండుమిరపకాయల పచ్చడి ఎట్టుందో అన్నావో చెప్పు ఒకసారి.
అసలు ఎంత బాగుందంటే కూరతో పని లేదు, రోజు చట్నీ తినేయచ్చు. ఎర్లీ మార్నింగ్ లేచి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపో వెళ్ళిపోయే వాళ్ళకైతే అసలు ఈ రోజు మిమ్మల్ని తలుచుకుంటున్నారేమో అస్సలు.
అంతేనంటావు.
సావిత్రి గారు మాకు చాలా హెల్ప్ చేస్తున్నారు అని.
ఇది పట్టించుకొచ్చిన తర్వాత మనం పూర్తిగా చల్లారనివ్వాలి, వేడిగా ఉంటుందన్నమాట మిల్లులో తీసిన తర్వాత. ఇంకా కారపొడి పూర్తిగా చల్లారిన తర్వాత ఆ తర్వాత మీకు ప్యాకింగ్ చేస్తామన్నమాట, డబ్బాలకు పోసేసి. ఇంక ఇక్కడ వచ్చేసి మధ్యాహ్నం అయిపోయింది, టీ టైం అనమాట. మధ్యాహ్నం భోంచేసేసాము. ఇంకా నాలుగున్నర ఐదు అయ్యేసరికి మా వారు ఇంటికి వెళ్ళి టీ తీసుకొస్తారు. ఇంకా మా ఇంటికి ఇక్కడ వర్క్ చేసే దగ్గరికి అంతా ఒక ఐదు నిమిషాలే సమయం పడుతుందిలేండి. ఫస్ట్లో స్టార్టింగ్లో ఇక్కడికే పాలు, పొడి, పంచదార అన్నీ తెచ్చుకొని టీ పెట్టుకునేవాళ్ళము. కానీ మంచి పనిలో ఉంటాం కదా, అదొక పెద్ద పనిలాగా అనిపిస్తుంది అనమాట. వేరే పనులను ఆపేసి టీ పెట్టుకోవాల్సి వస్తుంది. ఇంకా మా వారు మాత్రం ఆ టైంలో వచ్చేసి చక్కగా మాకు టీ తీసుకొచ్చి ఇస్తారనమాట. ఇంక చక్కగా కొంచెం ప్రశాంతంగా ఒక పది నిమిషాలు కూర్చొని ఆ టీ తాగేస్తాము. సోమవారం నుంచి శనివారం వరకు ఇలాగే ఉంటుంది మా వర్క్. ఒక్కొక్క రోజు కొంచెం హడావిడి లేకుండా ఉంటుంది, ఇంకా ఎక్కువగా హడావిడిగా ఉంటుంది. ఆ రోజు ఏదైనా కొరియర్లో ప్యాకింగ్ చేయాల్సి ఉంటే మాత్రం హడావిడి హడావిడిగా ఉంటుంది. అందులోనే మళ్ళీ మా సాయి వచ్చి అది ఆర్డర్ వచ్చింది అంటే ఇది ఆర్డర్ వచ్చింది, అది పంపించాలి, ఇది పంపించాలి, అది చేయండి, ఇది చేయండి అని హడావిడి చేస్తూ ఉంటాడు. కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే ఇంకా అప్పటికప్పుడు చేయగలిగేవి, ఇవ్వటానికి వీలైనవి మాత్రం చేసి ఇస్తూనే ఉంటాను. సున్నుండలు, నువ్వులుండలు ఇలాంటివి నేను ఎక్కువ ఎక్కువ చేయను అనమాట. ఇంకా కొంచెం అప్పటికప్పుడు కూడా ఒక్కొక్కసారి సున్నుండలు పెట్టారా అంటే ఒక కేజీ అంటే అప్పటికప్పుడు కూర్చొని టకటకా చేసేస్తామన్నమాట. ఇంకా టీ తాగేసాము, మిగిలిన పనులు పూర్తి చేసేసాము. సాయంత్రానికి ఇంకా ఇలా అంతా కూడా మౌనిక ఇలా శుభ్రంగా క్లీన్ చేసేస్తుంది అనమాట. అన్నీ ఎక్కడొక్కడ గిన్నెలు అయ్యి కడిగి సర్దేసి ఇలా అంతా కూడా రూమ్ అంతా సర్దేసి ఇంకా బయట కూడా ఊడ్చేస్తుంది అనమాట. చాలాసార్లు చెప్పాను కదా, ఇంకా ఈ కుకింగ్ పనులు మనం ఇంట్లో ఒకళ్ళకి ఒక ఫ్యామిలీకి చేసుకోవటానికంటేనే చాలా కష్టంగా ఉంటుంది. ఇంకా మరి మనం ఫుడ్ బిజినెస్ లాగా చేసేటప్పుడు పని అయితే బండు పనిలాగే ఉంటుంది. మరి ఎందుకు చేస్తున్నారు సావిత్రి గారు అంటే మనకి ఇష్టం, ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు అది కష్టమైన ఇష్టంగా భరిస్తాము. ఇదిగోండి నల్లకారం కూడా పట్టించుకొచ్చేసారు మా వారు. మసాలా పొడి మాత్రం దానికి ఏదో స్పెషల్గా వేసి పడతారంట, అందుకని చెప్పి ఇంకా అది మాత్రం మసాలా పొడి పట్టించలేదు, రేపు పొద్దున్న పట్టించి ఇస్తారంట అని చెప్పి ఇంకా అక్కడ పెట్టేసి వచ్చారు. మిల్లు వాళ్ళు కూడా తెలిసిన వాళ్ళేలేండి, అందుకని ఇంక అక్కడ పెట్టేసి వచ్చారు. ఇదిగోండి చక్కగా నల్లకారం కూడా రెడీ అయిపోయింది. ఇంక ఈ నల్లకారం అయితే మాత్రం ఏ టైంలో మొదలేసామో కానీ మామూలుగా ఇంట్లో చేసుకుంటే ఎప్పుడన్నా ఒక పది రోజులు ఇరవై రోజులు వచ్చేలాగా చేసుకుంటున్నాం, ఒక నెల వచ్చేలాగా. ఆ తర్వాత మళ్ళీ ఇదే కారం కాకుండా వేరే కారపొళ్ళు ఏవైనా చేసుకుంటూ ఉంటాం కదా మార్చి మార్చి.
మేము ఈ నల్ల కారపొడి చేసిన దగ్గర నుంచి మా వారైతే అసలు టిఫిన్స్లో చట్నీ చేయటానికి ఒప్పుకోవట్లేదు అనమాట. బాగుంటుంది చిన్న కారపొడి, కారపొడిలో నెయ్యి వేసుకొని తింటే ఎంత అద్భుతంగా ఉంటుందో అని చెప్తూ ఉంటారనమాట. ఇంక ఈ కారపొళ్ళు కావాల్సినవన్నీ వేయించటము, ఆరబెట్టటము, ఈరోజంతా ఫుల్ వర్క్. ఇంకా అవన్నీ వేయించేవి అవన్నీ అయితే ఏం వీడియో తీయలేకపోయాను. ఇంక ఈ కారాన్ని కూడా ఇలా మనం మిల్లు దగ్గర నుంచి వచ్చిన తర్వాత ఒకసారి మంచిగా అంతా కలుపుతాను. కలిపి తర్వాత ఉప్పు అది చెక్ చేస్తాను. ఇంకా ఉప్పు ఎక్కువగా అయితే ఉండేట్టుగా వెయ్యను, కొంచెం అవసరమైతే కలుపుకునేలాగే వేస్తాను, కానీ ఎక్కువైతే మనం ఏం చేయలేము. అందుకని చెప్పి కొంచెం తక్కువైతే అయినా వేసుకోవచ్చు అని వేస్తాము. కాకపోతే తూకాల ప్రకారం వేస్తాం కాబట్టి ఇంకా కరెక్ట్గానే ఉంటుందన్నమాట. ఎక్కువగా ఎప్పుడన్నా ఒక స్పూను అర స్పూను పడితే వేసేసి కలిపేస్తాము. ఇంక ఈ కారపొడి కూడా చక్కగా పూర్తిగా చల్లారిన తర్వాత ఇంకా డబ్బాకి పెట్టేస్తే మనకి ఈ కారపొడి కూడా మీరు ఎప్పుడు అడిగితే అప్పుడు ఒక వారం రోజుల వరకు చక్కగా ప్యాక్ చేసేయచ్చు. ఎక్కువ ఎక్కువ ఏం చేయనండి, ఏ ఐటెం చేసినా కూడా వారం పది రోజుల్లో పూర్తిగా అయిపోయేలాగా ఉండేలాగే చూసుకుంటాను అనమాట. సంవత్సరం అంతా నిలవ ఉంటుంది అంటారు కదా, ఎందుకని పది రోజుల్లో అయిపోయేలాగా చేసుకుంటారు అని మీకు డౌట్ రావచ్చు. ఉండటానికి సంవత్సరం అంతా నిలవ ఉంటుందండి. ఇది ప్రతిసారి ప్యాక్ చేసేటప్పుడు గెరెట్లు అలాగే అలా పెట్టి తీస్తూ ఉంటారు, వేస్తూ ఉంటాం కదా కవర్ల్లో. అలా వేసేటప్పుడు పదే పదే ఆ గెరెట్లు మళ్ళీ మళ్ళీ పెడుతుంటే దాని ఫ్రెష్ ఫీలింగ్ అనేది పోతుందన్నమాట. నేను ఎక్కువగా పచ్చళ్ళు కూడా పెట్టినవి కూడా అన్నీ ఒకేసారి తిరుగుమాత వేసేయను. ఈరోజు ప్యాకింగ్ ఉంది అనుకుంటే కనుక ముందు రోజు ఎక్కువగా తిరుగుమాతలు వేస్తాను. ఆయిల్ అది కాసేసి పక్కన పెట్టేసుకుంటాను. కొంచెం ఆయిల్లో తిరుగుమాత వేసి కలిపేస్తాను అనమాట. ఎక్కువగా మీకు ప్యాకింగ్ మాత్రం జరిగేటప్పుడు ముందు రోజే తిరుగుమాతలు జరుగుతాయి. ఏదన్నా ఒకటి అర ఏమన్నా ఒక రెండు రోజుల ముందు వేసి ఉంటుందేమో కానీ. ఇదిగోండి ఉసిరికాయ పచ్చడి కూడా కలిపేసాము. ఇంక ఈ ఉసిరికాయలు కూడా వేయించితే పొద్దున్నే వేయించామంటే సాయంత్రానికి ఇంక ఇలా పచ్చడి కలిపేసుకోవచ్చు. పూర్తిగా అన్నీ చల్లారిపోయిన తర్వాత ఇంకా ఉసిరికాయల సీజన్ అయిపోవస్తుంది. అలాగే మామిడికాయల సీజన్లో కూడా దగ్గరలో పడిపోయాము. ఇంక ఈ నాలుగు రోజులేనండి. ఇంకెవరైనా కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టేసుకోండి ఉసిరికాయ పచ్చడి. తర్వాత మళ్ళీ మనకి దాదాపు అక్టోబర్ ఉన్న ఆఖరి వరకు అయితే మనకి ఇంక మళ్ళీ ఉసిరికాయ పచ్చడి దొరకదు. బాగా ఇష్టంగా తినేవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక చక్కగా ఆర్డర్ పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. చెక్కు చెదరకుండా అలాగే ఉంటుంది. ఎక్కడ మీరు ఏ సీసాలో డబ్బాలో స్టోర్ చేసుకుంటున్నా సరే తడి మాత్రం లేకుండా చూసుకోండి. మీరు వాడే స్పూన్తో సహా ఎక్కడ తడి ఉండకూడదు. అలాగే ఆ బాటిల్కి పెట్టే మూత కానీ ఎక్కడా మాత్రం తడి లేకుండా చూసుకోండి. పచ్చడికి పైన కొంచెం ఆయిల్ ఉండేలాగా చూసుకోండి. నేను పంపించిన, మీరు ఎక్కడైనా తెప్పించుకున్నా, మీరు చేసుకున్నా సరే ఇది మాత్రం ప్రతి వీడియోలోనూ చెప్తున్నాను. ఇదిగోండి ఇంక ఇక్కడ కాకరకాయ పచ్చడి అనమాట. ఇంకా పొద్దున కాకరకాయ ముక్కలు చూపించాను కదా, సాయంత్రానికి మనకు కాకరకాయ పచ్చడి కూడా రెడీ అయిపోయింది. ప్రతిదీ కూడా చాలా జాగ్రత్తగా చేస్తామండి మేమైతే. ఇంక మీ దగ్గరకు వచ్చిన తర్వాత మీరు కూడా చాలా జాగ్రత్తగా వాడుకోండి. ఎవరైనా డబ్బులు ఖర్చు పెట్టినప్పుడు అది పాడైనప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. అందుకే ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను, పిల్లలు లాంటి వాళ్ళు జాగ్రత్తగా వాడుకుంటారని ఈ పచ్చళ్ళ గురించి అయితే జాగ్రత్తలు చెప్తున్నాను. ఎవరైనా సరేనండి మన పుట్టింటి రుచుల్లో ఆర్డర్ పెట్టుకునేటప్పుడు అర కేజీలు అలా పెట్టుకొని షిప్పింగ్ ఛార్జెస్ వేసుకుంటున్నారు. అలా కాకుండా మన పుట్టింటి రుచుల్లో వన్ కేజీ తీసుకుంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ వరకు ఫ్రీ షిప్పింగ్ ఉంది. అది కూడా చూసుకోండి ఒకసారి. ఎందుకు అనవసరంగా మనం డబ్బులు పోగొట్టుకోవటం, మనకి అవకాశం ఉన్నప్పుడు మీకు ఏమైనా కావాల్సినవి ఉంటే కనుక ఒక అర కేజీ ఎలాగో ఆర్డర్ పెట్టుకున్నారు, ఇంకొక అర కేజీ ఏదైనా మీకు నచ్చినవి ఏమైనా ఉంటే మాత్రం తప్పకుండా ఆర్డర్ పెట్టేసుకొని ఫ్రీ షిప్పింగ్ అనేది మీరు కూడా చక్కగా ఎంజాయ్ చేయండి. లేదు మనకు అవసరం లేనిది ఎందుకు పెట్టుకోవటము, పోతే షిప్పింగే కదా అనుకుంటారా, ఓకే మీ ఇష్టము. మేమైతే కొరియర్ డిటీడీసీకి ఇస్తున్నాము. ఫస్ట్లో కొంచెం ప్రాబ్లమ్స్ ఫేస్ చేసాము, ఇంక ఇప్పుడైతే చాలా హ్యాపీగానే నడుస్తుంది, మంచిగా వెళ్ళిపోతున్నాయి. మన ఆంధ్ర, తెలంగాణ ఇవన్నీ కూడా ఒక రోజు రెండు రోజుల్లోనే వెళ్ళిపోతున్నాయి. అదర్ స్టేట్స్ అయితే త్రీ డేస్ పడుతుంది, ఇంకా అదర్ కంట్రీస్ అయితే వారం పది రోజులు, అది అందరికీ తెలిసిన విషయమే కదా. ఇదిగోండి గోంగూర అయితే ఇలా పల్చగా క్లాత్ మీద ఆరబెట్టేస్తాము. ఇంక ఇక్కడ మా వారు సాయంత్రం అయిపోయింది, వర్క్ అంతా పూర్తయింది, అంతా క్లీనింగ్ అది అయిపోయింది కదా. ఇంక ఇక్కడ మా వారు ఏం చేస్తున్నారో చూడండి. ఇంకా వాళ్ళ కూతురుది వీడియో చూస్తున్నారనమాట. కూతుర్ని మనవణ్ణి చూసి ఇలా మురిసిపోతున్నారు. ఇంక ఇంతకుముందు అయితే మా చిన్న వీడియో పెడితే పెట్టగానే చూసేదాన్ని, ఇంక ఇప్పుడైతే ఇంటికి వెళ్ళి పడుకొని చూస్తానమాట. ఇంకా సాయంత్రం సిక్స్ అయిపోయింది, ఇంక ఇంటికి వెళ్ళిపోవటానికి బయలుదేరుతున్నాము. ప్రతిరోజు కూడా మన పుట్టింటి రుచుల్లో వర్క్ అయితే ఇలాగే జరుగుతూ ఉంటుంది. ఒకరోజు కొంచెం హడావిడిగా జరుగుతుంది, ఒకరోజు కొంచెం హడావిడి లేకుండా జరుగుతుంది, అంతే తేడా. అదండి సంగతి. మరి మీకు వీడియో ఎలా అనిపించింది ఏంటన్నది తప్పకుండా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.